Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So first question మనం చూసుకున్నట్లయితే భారతదేశ విద్యా వ్యవస్థలో 10+2+3 మాదిరిని ఈ కమిషన్ లేదా కమిటీ సిఫార్సు చేసింది. First one Mudaliar commission, second one Kothari commission, third one Radhakrishnan commission, fourth one Ishwarbhai Patel commission. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, Kothari commission. భారతదేశ విద్యా వ్యవస్థలో 10+2+3 మాదిరిని ఈ కమిషన్ లేదా కమిటీ సిఫార్సు చేసింది. ఏ కమిషన్ అంటే Kothari commission. Okay, so next question, క్రింది ప్రవచనాలను పరిశీలించండి. ఏ ప్రజాస్వామ్య పౌరసత్వంను పెంపొందించుట, బి సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువలను పెంపొందించుట, సి వృత్తి సామర్థ్యాన్ని పెంపొందించుట, డి ఆధునీకరణ ప్రక్రియను త్వరితగతి చేయరాదు. సో సరైన సమాధానాన్ని మాత్రమే గుర్తించండి. ఫస్ట్ వన్ బి మరియు డి మాత్రమే, సెకండ్ వన్ ఏ మరియు బి మాత్రమే, థర్డ్ వన్ సి మరియు డి మాత్రమే, ఫోర్త్ వన్ ఏ మరియు సి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, A మరియు సి మాత్రమే. ఈ రెండు మనకి సరైనవి. ఏంటి? ప్రజాస్వామ్య పౌరసత్వంను పెంపొందించుట, అలాగే ఆధునీకరణ ప్రక్రియను త్వరితగతిన చేయరాదు. ఈ రెండు కూడా మనకి సరైన సమాధానాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. A 1952 to 53, B 1964 to 66, C 1957 to 59, D 1968. So right side first one Kothari commission, second one జాతీయ విద్యా విధానం, third one Radhakrishnan commission, fourth one Mudaliar commission, fifth one స్త్రీ విద్యపై జాతీయ కమిటీ. సో సరైన జతను ఎంపిక చేయండి అన్నారు. So first one A 2 B 4 C 3 D 5, second one A 4 B 1 C 5 D 2, third one A 4 B 3 C 2 D 1, fourth one A 3 B 4 C 5 D 2. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. Second one is the right answer. A 4 B 1 C 5 D 2. 1952-53 అనేది మొదలియార్ కమిషన్ అండి. అలాగే 1964-66 అనేది కొఠారి కమిషన్, 1957-59 అనేది స్త్రీ విద్యపై జాతీయ కమిటీ, డి 1968 అనేది జాతీయ విద్యా విధానం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ దిగువ జతలను పరిశీలించండి. ఏ వృత్తి నైపుణ్యం, బి జ్ఞానాత్మక నైపుణ్యం, సి సాంఘిక నైపుణ్యం, డి భావోద్వేగము. So right side first one జట్టు ఒత్తిడి నుండి అధిగమించరాదు, సెకండ్ వన్ సహానుభూతి, థర్డ్ వన్ మంచి ప్రవర్తన, ఫోర్త్ వన్ స్వీయ అప్రమత్తత, ఫిఫ్త్ వన్ వడ్రంగి పని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So options first one A3 B1 C4 D2, second one A5 B3 C1 D2, third one A2 B4 C1 D3, fourth one A5 B4 C2 D1. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. A5 B4 C2 D1, A5 B4 C2 D1. So ఇక్కడ మనం చూసుకుంటే వృత్తి నైపుణ్యం వచ్చేసరికి వడ్రంగి పని అండి. అలాగే జ్ఞానాత్మక నైపుణ్యం వచ్చేసరికి స్వీయ అప్రమత్తత, సాంఘిక నైపుణ్యం వచ్చేసరికి సహానుభూతి, భావోద్వేగం వచ్చేసరికి జట్టు ఒత్తిడి నుండి అధిగమించరాదు. ఇవి మనకి ఈ విధంగా జతపరచడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, దిగువ నీయబడిన విద్యకు సంబంధించి జోక్యాలను పరిశీలించండి. A NCF, B RTE, C NPE, D NCPCR. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Answer third one is the right answer, NPE. దిగువ నీయబడిన విద్యకు సంబంధించి జోక్యాలు వచ్చేసరికి ఎన్పిఈ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ ఇంకా ఉంది, ఒకసారి చూసుకోండి. ఈ సక్సెస్ ఇక్కడ మనకి థర్డ్ వన్ చూసుకున్నట్లయితే సిఏడిఈబి ఇవన్నీ కూడా సరైన క్రమంలో చెప్పమన్నారు. ఒకసారి మనం చూసుకుందాము. ఫస్ట్ సి అండి, ఇది ఫస్ట్ వన్ వస్తుంది. అలాగే తర్వాత ఈ ఏ అనేది రెండవది వస్తుంది, తర్వాత డి అనేది మూడవది వస్తుంది, నెక్స్ట్ ఈ అనేది ఐదవది నాలుగవది వస్తుంది, బి అనేది ఇక్కడ మనకి ఆర్టీ అనేది ఐదవది వస్తుంది. సో ఫస్ట్ ఎన్పిఈ, తర్వాత NCF, third one NCPCR, third one తర్వాత వచ్చేసరికి సక్సెస్ SUCCESS, తర్వాత లాస్ట్ ఆర్టీఈ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అది సరైన క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల ప్రతిభను అంచనా వేయటానికి సంబంధించిన కొన్ని పద్ధతులను ఈ దిగువ పేర్కొనబడినవి, వాటిని పరిశీలించండి. ఏ ఎలిమెంటరీ స్థాయిలో 3వ తరగతి నుండి 8వ తరగతి వరకు మౌఖిక రాత పరీక్ష మరియు పరిశీలన వంటి వివిధ పద్ధతులను అసెస్మెంట్కు ఉపయోగించవచ్చు. బి 7వ తరగతి నుండి పరీక్షలను టర్మ్ వారీగా ప్రారంభించవచ్చు. సి 3వ తరగతి నుండి పిల్లల యొక్క స్వీయ మూల్యాంకనం కూడా రిపోర్ట్ కార్డులో ఒక భాగం కావచ్చు. ఇందులో NCF 2005 సూచించిన సరైన సూచనలను గుర్తించండి. ఫస్ట్ వన్ ఏ మరియు బి మాత్రమే, సెకండ్ వన్ బి మరియు సి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు సి మాత్రమే, ఫోర్త్ వన్ ఏ బి మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. A మరియు బి మాత్రమే సరైనవి. ఇక్కడ విద్యార్థుల ప్రతిభను అంచనా వేయడానికి సంబంధించిన కొన్ని పద్ధతులు ఏంటేంటి సరైనవి? ఎలిమెంటరీ స్థాయిలో 3వ తరగతి నుండి 8వ తరగతి వరకు మౌఖిక, రాత మరియు పరిశీలన వంటి వివిధ పద్ధతులను అసెస్మెంట్కు ఉపయోగించవచ్చు. అలాగే 7వ తరగతి నుండి పరీక్షలను టర్మ్ వారీగా ప్రారంభించవచ్చు. ఈ రెండు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ విద్యకు సంబంధించి NCF 2005 చేసిన సూచనలను పరిశీలించండి. ఏ ఉపాధ్యాయ విద్య పాఠశాల వ్యవస్థకు ఉద్భవించే అత్యవసరాలకు సున్నితంగా ఉండాలి, మిక్కిలి చైతన్యవంతం అవ్వాలి. బి అభ్యసన వాతావరణం కల్పించే కొరకు ఉపాధ్యాయునికి స్వతంత్రత అవసరం లేదు. సి ఉపాధ్యాయ విద్య విద్యార్థి ఉపాధ్యాయులకు హితబోధకునిగా సలహాలు ఇచ్చే నైపుణ్యాలను సామర్థ్యాలను కలిగించే సహాయకారిగా అభ్యసనం సులభతరం చేసి అభివృద్ధి పరిచే విధంగా ఉండాలి. ఇందులో సరైనది ఏది? ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ ఏ మరియు సి మాత్రమే, థర్డ్ వన్ సి మాత్రమే, ఫోర్త్ వన్ బి మరియు సి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. A మరియు సి మాత్రమే సరైనవి. ఇక్కడ ఒకసారి చూసుకోండి. ఉపాధ్యాయ విద్యకు సంబంధించి NCF 2005 చేసిన సూచనలు ఏంటేంటి? ఉపాధ్యాయ విద్య పాఠశాల వ్యవస్థకు ఉద్భవించే అత్యవసరాలకు సున్నితంగా ఉండాలి, మిక్కిలి చైతన్యవంతం అవ్వాలి. అలాగే ఉపాధ్యాయ విద్య విద్యార్థి ఉపాధ్యాయులకు హితబోధకునిగా సలహాలు ఇచ్చే నైపుణ్యాలను సామర్థ్యాలను కలిగించే సహాయకారిగా అభ్యసనం సులభతరం చేసి అభివృద్ధి పరిచే విధంగా ఉండాలి. ఈ రెండు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, చెవిటి వారి కొరకు చేతి వ్రేళ్ల స్పర్శ ద్వారా స్పెల్లింగ్ను తెలుసుకొనుటకు తొలి భాషాంతరము రూపొందించిన వారు ఎవరు? First one Waltine Y, second one Shadar Lipi, third one John Murray Gaspard Itard, fourth one John Christopher. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇటువంటి మరెన్నో bits videos, model papers, model టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు అండ్ అలాగే టోటల్ 1500 బిట్స్ వీడియోస్, 1000 బిట్స్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ క్విక్ రివిజన్ వీడియోస్ కూడా ఉంటాయి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి చేస్తున్నాను. సో అవన్నీ ఒకసారి చూసుకోండి. ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, Shadar Lipi. చెవిటి వారి కొరకు చేతివేళ్ల స్పర్శ ద్వారా స్పెల్లింగ్ను తెలుసుకున్నటకు తొలి భాషాంతరమును రూపొందించిన వారు ఎవరు అంటే షాదర్ లిపి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ దిగువ జతలను పరిశీలించండి. ఏ డిస్గ్రాఫియా చేతిరాత వైకల్యము, బి డిస్ప్రాక్సియా అంకగణిత వైకల్యము, సి డిస్లెక్సియా పఠన వైకల్యము. సో సరైన జతలను ఎంపిక చేయండి. ఫస్ట్ వన్ ఏ, బి మరియు సి, సెకండ్ వన్ ఏ మరియు బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు సి మాత్రమే, ఫోర్త్ వన్ బి మరియు సి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఇక్కడ third one is the right answer అమ్మా. ఏ మరియు సి మాత్రమే సరైనవి. డిస్గ్రాఫియా అంటే చేతరాత వైకల్యము, డిస్లెక్సియా అంటే పఠన వైకల్యము, అంగగత వైకల్యము అంటే డిస్కాలిక్యులియా వస్తుంది, ఫ్రాక్సియా కాదు, డిస్కాలిక్యులియా. ఓకే, సో డిస్గ్రాఫియా అంటే చేతరాత వైకల్యము, డిస్లెక్సియా అంటే పఠన వైకల్యము. నెక్స్ట్ క్వశ్చన్, దిగువ జతలను పరిశీలించండి. ఏ శాంతి విలువలు, బి నీతులు, సి మధురస్వరం ఎడల గౌరవము శ్రద్ధ సూచించడం. So right side first one సౌందర్య సంబంధమైన, సెకండ్ వన్ సాంఘిక బాధ్యతలకు సంబంధించిన విలువలు, థర్డ్ వన్ వ్యక్తిగత సిద్ధాంతములను. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one A1 B3 C2, second one A3 B1 C2, third one A1 B2 C3, fourth one A2 B3 C1. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, A2 B3 C1, A2 B3 C1. So శాంతి విలువలు వచ్చేసరికి సాంఘిక బాధ్యతలకు సంబంధించిన విలువలు, నీతులు వచ్చేసరికి వ్యక్తిగత సిద్ధాంతాలకు సంబంధించినవి, మధురస్వరము ఎడ్ల గౌరవము శ్రద్ధ సూచించడం వచ్చేసరికి సౌందర్య సంబంధమైనటువంటి విలువలు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దిగువ వివరణలను పరిశీలించండి. ఏ పైనుండి దిగువకు అను ఉపగమనము, బి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య దీర్ఘకాలం నిలుపగల ఆర్థిక భాగస్వామ్యం, సి ప్రత్యేకంగా దృష్టి సారించదగిన గ్రూపు వారికి సంబంధించిన విద్య. సర్వశిక్ష అభియాన్కు చెందిన ప్రధాన అంశాలకు సంబంధించి సరైన వివరణలను ఎంపిక చేయండి. ఫస్ట్ వన్ ఏ మరియు సి మాత్రమే, సెకండ్ వన్ ఏ బి మరియు సి, థర్డ్ వన్ బి మరియు సి మాత్రమే, ఫోర్త్ వన్ ఏ మరియు బి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మ, బి మరియు సి మాత్రమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య దీర్ఘకాలం నిలువగల ఆర్థిక భాగస్వామ్యము, అలాగే ప్రత్యేకంగా దృష్టి సారించదగిన గ్రూపు వారికి సంబంధించిన విద్య, ఈ రెండు కూడా సర్వశిక్ష అభియాన్కు చెందిన ప్రధాన అంశాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, తన పరిసరాలను నియంత్రించగలిగి తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి యొక్క సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్య అని విద్యను నిర్వచించింది ఎవరు? First one John Dewey, second one Pestalozzi, third one Froebel, fourth one Spencer. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా అవసరం. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఓకేనా?
సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, John Dewey. తన పరిసరాలను నియంత్రించగలిగి తన అవకాశాలు అందిపుచ్చుకోగలిగే విధంగా వ్యక్తి యొక్క సకల శక్తి సామర్థ్యాలను వికాసం చెందించేదే విద్య అని నిర్వచించింది జాన్ డ్యూయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునికీకరణ ప్రక్రియను వేగిరపరచడం విద్యా లక్ష్యంగా సూచించినది. First one Malcolm Adiseshiah committee, second one Mudaliar commission, third one Kothari commission, fourth one నూతన విద్యా విధానం 1986. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Kothari commission. ఆధునికీకరణ ప్రక్రియను వేగిరపరచడం విద్యా లక్ష్యంగా సూచించింది కొఠారి కమిషన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, 1910 సంవత్సరంలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యావకాశాలను భారతదేశంలో కల్పించాలని రాజ్య సంబంధమైన శాసన మండలిలో ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టిన వారు ఎవరు? First one Balagangadhar Tilak, second one Chittaranjan Das, third one Gopalakrishna Gokhale, fourth one Lala Lajpat Rai. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Gopalakrishna Gokhale. 1910 సంవత్సరంలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యావకాశాలను భారతదేశంలో కల్పించాలని రాజ్య సంబంధమైన శాసన మండలిలో ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టిన వారు గోపాలకృష్ణ గోఖలే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆర్టీఈ చట్టం 2009 చాప్టర్ 5 సెక్షన్ 29 ఈ అంశమును ప్రస్తావిస్తుంది. ఫస్ట్ వన్ కరికులం మరియు మూల్యాంకన విధానములు, సెకండ్ వన్ ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి, థర్డ్ వన్ పరీక్షలు మరియు సర్టిఫికేట్లు, ఫోర్త్ వన్ బాలల హక్కుల పర్యవేక్షణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో PDFs, text books PDFs, academy books PDFs and అలాగే మెటీరియల్ పీడిఎఫ్స్, బిట్స్ పీడిఎఫ్స్ ఇలా అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో Telegram channel and Telegram group రెండు ఉన్నాయి మనకి. ఆ రెండింటి లింక్స్ ఇస్తాను. ఇన్ కేస్ అవి కానీ ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయి డైరెక్ట్గా Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే పీడిఎఫ్స్ ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో మీకు అదర్ అడ్మిన్స్ అందరూ కూడా మిగతా విషయాలు షేర్ చేస్తూ ఉంటారు. ఓకేనా? So answer first one is the right answer, curriculum మరియు మూల్యాంకన విధానములు. ఆర్టీఈ చట్టం 2009 చాప్టర్ 5 సెక్షన్ 29 కరికులం మరియు మూల్యాంకన విధానములను ప్రస్తావిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్ మరియు ఇతర కమిషనర్లను ఈ దిగువ సభ్యులు గల కమిటీ సూచనల మేరకు భారత రాష్ట్రపతి నియమిస్తారు. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ప్రధానమంత్రి అధ్యక్షురాలిగా లోక్సభలో మరియు రాజ్యసభలో ప్రతిపక్ష నాయకులు సభ్యులుగా ఉన్న కమిటీ. సెకండ్ వన్ ప్రధానమంత్రి అధ్యక్షులుగా లోక్సభలోని ప్రతిపక్ష నాయకులు మరియు ప్రధానమంత్రి సూచించిన ఒక కేంద్ర కేబినెట్ మంత్రి సభ్యులుగా ఉన్నటువంటి కమిటీ. థర్డ్ వన్ ప్రధానమంత్రి అధ్యక్షులుగా లోక్సభ స్పీకరు మరియు రాజ్యసభ చైర్మన్ సభ్యులుగా ఉన్నటువంటి కమిటీ. ఫోర్త్ వన్ లోక్సభ స్పీకర్ అధ్యక్షులుగా లోక్సభ మరియు రాజ్యసభ ప్రతిపక్ష నాయకులు సభ్యులుగా ఉన్నటువంటి కమిటీ. క్వశ్చన్ ఒకసారి చూసుకోండి, ఆప్షన్స్ చూసుకోండి, ఆన్సర్ కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, మన ఛానల్లో అన్నీ కూడా ఫ్రీగానే వీడియోస్ చేస్తున్నాను, ఎటువంటి యాప్స్ అయితే లేవు. మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది, అండ్ లైక్స్ కూడా, అండ్ మీ షేరింగ్ కూడా. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. ప్రధానమంత్రి అధ్యక్షులుగా లోక్సభలోని ప్రతిపక్ష నాయకులు మరియు ప్రధానమంత్రి సూచించిన ఒక కేంద్ర కేబినెట్ మంత్రి సభ్యులుగా ఉన్నటువంటి కమిటీ. కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్ మరియు ఇతర కమిషనర్లను ఈ దిగువ సభ్యులు, ఇప్పుడు ఏదైతే ప్రధానమంత్రి అధ్యక్షులుగా లోక్సభ ప్రతిపక్ష నాయకులు మరియు ప్రధానమంత్రి సూచించిన కమిటీ కేబినెట్ మంత్రి సభ్యులుగా ఉన్నటువంటి కమిటీ చెప్పామో, ఇది ఈ కమిటీ అనేది రాష్ట్రపతిని నియమిస్తారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ దిగువ వాటిలో ఏది RMSA యొక్క లక్ష్యం కాదు? ఫస్ట్ వన్, నియమిత స్టాండర్డ్ మేరకు ప్రతి సెకండరీ పాఠశాలలో భౌతిక వసతులు, సిబ్బంది, కావలసిన సామగ్రిని సమకూర్చుట. సెకండ్, నివాసమునకు 5 కిలోమీటర్ల పరిధిలో సెకండరీ పాఠశాల, 7 నుండి 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్నత సెకండరీ పాఠశాల సౌకర్యాన్ని కలిగించుట. థర్డ్ వన్, 2017 నాటికి సెకండరీ విద్యలో సార్వజనిక అందుబాటు, 2020 నాటికి సార్వజనిక నిలుపుదలను సాధించుట. ఫోర్త్ వన్, ప్రతి మండల కేంద్రంలో మాదిరి పాఠశాలలను ఏర్పాటు చేయడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఫోర్త్ వన్ ఒకటే లక్ష్యం కానిది అండి. మరి లక్ష్యాలు ఏంటంటే RMSA యొక్క లక్ష్యాలు నియమిత స్టాండర్డ్ మేరకు ప్రతి సెకండరీ పాఠశాలలో భౌతిక వసతులు, సిబ్బంది, కావాల్సిన సామగ్రిని సమకూర్చుట. అలాగే నివాసానికి 5 కిలోమీటర్ల పరిధిలో సెకండరీ పాఠశాల, 7 నుండి 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్నత సెకండరీ పాఠశాల సౌకర్యాన్ని కలిగించుట. 2017 నాటికి సెకండరీ విద్యలో సార్వజనిక అంశాలు అందుబాటు, అలాగే 2020 నాటికి సార్వజనిక నిలుపుదలను సాధించుట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రోమోజోముల అపసవ్యత వలన కలుగు మానసిక వైకల్యాన్ని ఇలా పిలుస్తారు. First one Down syndrome, second one cretinism, third one phenylketonuria, fourth one cranial anomalies. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Down syndrome. క్రోమోజోముల అపసవ్యత వలన కలుగు మానసిక వైకల్యాన్ని డౌన్ సిండ్రోమ్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండరీ విద్య సార్వజనీకరణకు సంబంధించి ఓపెన్ స్కూల్ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు కనీసం సెకండరీ విద్యలో 15% విద్యార్థులను కవర్ చేయాలని ఈ కమిటీ సూచించింది. First one Yashpal committee, second one CABE committee, third one professor Rammurthy committee, fourth one Sachar committee. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, CABE committee. Secondary విద్య సార్వజనీకరణకు సంబంధించి ఓపెన్ స్కూల్ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందినప్పుడు కనీసం సెకండరీ విద్యలో 15% విద్యార్థులను కవర్ చేయాలని కేబ్ కమిటీ సూచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఈ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. First one 1992, second one 1978, third one 1987, fourth one 1989. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేను ఇంతవరకు చేసిన ఎన్నో videos, quick revision videos, quick revision bits videos అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, చూసేయండి. Fourth one is the right answer, 1989. జాతీయ సార్వత్రిక పాఠశాలలను 1989లో స్థాపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో మన ఛానల్ని ఇటువంటి మరెన్నో వీడియోస్ ఫాలో అవడం కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.